సేపట్లో జాయిన్ అవబోతున్నారు. ముందుగా నగేష్ గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఎస్ నగేష్ గారు, ఇప్పుడు క్లియర్ గా కనిపిస్తుంది ఏదైతే విగ్రహాల గురించి పాత తెలంగాణ తల్లి కొత్త తెలంగాణ తల్లి కంపేర్ చేసి చూస్తే కూడా రకరకాల ఆ వివాదాలు అయితే తెరపైకి వస్తున్నాయి. బతుకమ్మ ఎందుకు పెట్టలేదు, నగలుంటే ప్రాబ్లం ఏంటి, ఇలాంటి అంశాలు కొన్ని తెరపైకి వస్తున్నాయి. ఏంటి అసలు పాత విగ్రహానికి కొత్త విగ్రహానికి ఎందుకు మార్చాల్సి వచ్చింది, ఎందుకు మార్చాలని కాంగ్రెస్ భావించింది?
పాత విగ్రహం అంటూ ఏంటమ్మా? పాత విగ్రహము, సారీ ఫస్ట్ వ్యూవర్స్కి గుడ్ ఈవినింగ్ అందరికీ, inews వ్యూవర్స్కి. పాత విగ్రహం అంటే ఏంటి? పాతది ఏమైనా అఫీషియల్లీ ఎక్కడైనా డిక్లేర్ చేశారా? లేదు కదా. ఉద్యమంలో చాలా రకాలుగా తెల తెలంగాణ తల్లిని చూపించుకున్నారు, మల్టీ ఫేసెట్స్ ఉన్నాయి. ఒక రకంగా చూస్తే ఇప్పుడున్న తెలంగాణ తల్లి ఇంతకుముందు రెండు రకాల తెలంగాణ తల్లిలాగా ఉంది, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇమేజెస్ ఉన్నాయి. తెలంగాణ తల్లి ఇమేజ్ బీఆర్ఎస్ పెట్టిందే పర్ఫెక్ట్ అంటున్నారా, లేకపోతే మార్చింది ఎవరు? అసలు ఫస్ట్ టైం గవర్నమెంట్ అఫీషియల్గా డిక్లేర్ చేసుకుంటుంది. లాస్ట్ టెన్ ఇయర్స్లో వారు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు, ఇప్పుడు కుయ్యో ముయ్యో ఎందుకు అంటున్నారు? అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే అమ్మ, ఎప్పుడైనా సరే బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు టీఆర్ఎస్గా ఉన్న ఇప్పుడు బీఆర్ఎస్గా పార్టీ, టీఆర్ఎస్గా ఉన్నప్పుడేమో ఉద్యమం రూపంలో ఉద్యమకారుల ఎమోషన్స్ని, తెలంగాణ సమాజ ఎమోషన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకొని అధికారం చేజిక్కించుకొని బీఆర్ఎస్గా మారింది. బీఆర్ఎస్గా మారిన తర్వాత కాళేశ్వరం అని అందులో కరప్షన్ చేసింది, ఏది నియామకాలని పేపర్ లీకేజ్ చేసింది, మన ధనం మన సొత్తు తెలంగాణ సొమ్ము మొత్తం బీహార్, ఏది హర్యానా, పంజాబ్ రాష్ట్ర రైతులకు పంచింది. మహారాష్ట్ర నుంచి స్పెషల్ అడ్వైజర్ని రెండు లక్షల శాలరీ ఇచ్చి హైర్ చేసుకున్నారు. అప్పుడు తెలంగాణలో ఉన్న సంపాదన గవర్నమెంట్ ల్యాండ్ భూదాన్ బోర్డ్ని మొత్తం డిస్క్వాలిఫై చేసి ఆ ల్యాండ్లు అమ్ముకుంది. వాస్తవానికి తెలంగాణకు మోసం చేసింది బీఆర్ఎస్, ఇప్పుడు కలర్ చేంజ్ చేసుకున్న బీఆర్ఎస్ పార్టీయే. అంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారింది. ఎందుకు? అది కామన్ వాళ్ళకు, వాళ్ళది ఊసరవెల్లి నాయకత్వం అని పేరు కూడా ఉంది, డ్రామాలు వేస్తూ ఉంటారన్న పేరు కూడా ఉంది. ఇప్పుడు వాస్తవానికి వస్తే జనాలు తెలంగాణ ఇప్పుడున్న గవర్నమెంట్, జనాలు ఎన్నుకున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో తెలంగాణ తల్లి అఫీషియల్గా డిక్లేర్ చేసింది. చేయడానికి రీజన్ ఏంటి? అసలు తెలంగాణ తల్లి అంటే పెద్ద కిరీటం పెట్టుకొని వడ్డాణం పెట్టుకొని దగదగ దగ మెరిసే వజ్రహారాలతోనే ఉండాలా? అది కాదు, తప్పు. మనకు కనెక్టివిటీ ఉండాలి, ఫెమిలారిటీ ఉండాలి. తెలంగాణ సమాజానికి ఓ ఓ గ్రాండ్ మదర్ కావచ్చు, ఓ మదర్ కావచ్చు, ఓ అక్క, ఓ సిస్టర్ రూపంలో మన ఇంటి మనిషిలాగా కనబడాలి. అందులో ఏ లోపం లేదు. ఈ రోజు తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం చేసుకుందో అప్రిషియేటివ్ నిర్ణయం. ఎందుకంటే కామన్ హ్యూమెన్ లాగా ఓ చాకలి ఐలమ్మ నుంచి మన తెలంగాణ సమాజంలో ఉన్న ఫీమేల్స్కి రిప్రజెంట్ చేస్తూ ఉన్నట్టు ఉంది. దానికి లేదు మీరు అది చేశారు ఏదో అభయహస్తం. అభయహస్తం అంటే you know అది దేవత రూపంలో తల్లి అన్నప్పుడు ఆశీర్వాద రూపంలో అభయహస్తం అలా చూపిస్తున్నారు. కానీ బతుకమ్మ ఉంటేనే తెలంగాణ తల్లి, బోనాలు ఉంటే కాదా, తల మీద బోనాలు కూడా పెట్టుకోవాలి, అది కూడా మన కల్చరే కదా. ఇవన్నీ మనం ఇంబైబ్ చేయలేము. లార్జర్ కాంటెక్స్ట్లో తెలంగాణ సమాజానికి కనెక్టివిటీ, ఇంట్లో ఫెమిలారిటీ, మన ఇంటి ఆడపడుచులాగా ఉండేటట్టు గవర్నమెంట్ ఈరోజు ఫస్ట్ టైం డిసిషన్ తీసుకుంది. మార్చిందేం లేదు. ఇకపోతే తర్వాత ఎవరు మారుస్తారో మనకు తెలియదు అది. కానీ ఫస్ట్ టైం
ఎస్, అంటే మీరు చెప్తుంది వాస్తవమే. బట్ బతుకమ్మ అనేది ఇంటర్నేషనల్ వైడ్గా ఒక గుర్తింపు తెచ్చుకుంది. అలాంటి బతుకమ్మని తెలంగాణ తల్లి విగ్రహంలో ప్లేస్ చేయకపోవడం పైన కొందరు చాలా మంది కూడా దీన్ని ప్రశ్నిస్తున్నారు. దీనికి సమాధానం ఏంటి?
హైటెక్ సిటీ కూడా ఇంటర్నేషనల్ వైడ్ ఉంది, కల్చరల్ ఐడె అంటే ఓ ఐకానిక్ రూపంలో ఉంది. కల్చరల్లో బతుకమ్మ కూడా ఉంది, మూసీ రివర్ కూడా ఉంది. అన్నీ రిప్రజెంట్ చేయలేమమ్మా. యూనిక్నెస్ ఆఫ్ the Telangana అన్నది మనం చూపించగలుగుతాము. యూనిక్నెస్లో కార్న్ ఉంది, అక్కడ రైస్ వరి ఉంది, చూపిస్తుంది తను తెలంగాణ తల్లి. ఆ చీర కట్టు కూడా సింప్లిసిటీలో మోస్ట్ అపీలింగ్ స్టాచ్యూ లాగా ఉంది. బీఆర్ఎస్ పార్టీకి అది ఎలా కనిపిస్తుంది అంటే మా తెలంగాణ తల్లియే కరెక్ట్ తల్లి, ఆ రోగాన్ని కాంగ్రెస్ వాళ్ళు క్యూర్ చేయలేరు, అది ఎవరు క్యూర్ చేయలేరు. ఇప్పుడు మీరు అంటున్నారు, ఆ బీఆర్ఎస్ నేత గారు ఇప్పుడు అంటారు చూడండి, ఏదో పేదరికమైన మా తెలంగాణ తల్లిని పేద పేదవాళ్ళలాగా నిలబెట్టారు అంటే ఏంది ఆ భాష ఏంది అంటే మీ సైకిక్ ఆలోచన ఏంది? రిచ్గా ఉంటేనే తల్లియా? అసలు ఫస్ట్ నేను అనేది ఏంటంటే ఇక్కడ కనెక్టివిటీ ఉండాలి, ఫెమిలారిటీ ఉండాలి. అది గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఏదైతే స్టాచ్యూ రూపంలో తెలంగాణ తల్లి ఉందో సెక్రటేరియట్ ముందు, అది మోస్ట్ అపీలింగ్ ఉంది, దానికి అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవ్వరూ తెలంగాణ తల్లిని మార్చలేదు, ఇదే ఫస్ట్ టైం అఫీషియల్గా తెలంగాణ తల్లి తెలంగాణ ప్రజల ముందు పెట్టిర్రు. బీఆర్ఎస్ డిసప్పాయింట్ అయింది. ఎందుకు అయిందంటే వాళ్ళు ఓ రూపం అనుకున్నారు, రైట్? ఉద్యమంలో కూడా ఇంకో రూపం ఉంది, వాళ్ళు అనుకున్న ముందు కన్నా ఇంకో రూపం ఉంది. అంటే నిజానికి ఉద్యమంలో తెలంగాణ తల్లి రూపకల్పన చేసింది, మార్చింది వీళ్ళే, వీళ్ళకి అనుకూలంగా మార్చుకున్నారు. రేపటి రోజుల్లో తెలంగాణ సింబల్ నుంచి అన్ని మేమే చేసినట్టు, కేసీఆర్ గారే చేసినట్టు చూపించుకోవాలన్న కోణంలో బీఆర్ఎస్ చేసుకుంది, అది వాళ్ళు మార్చిర్రు.
ఇప్పుడు మీరు అలా అంటున్నారు, ఇప్పుడు మీరు వచ్చాక మీరు మీకు తగ్గట్టుగా మార్చుకుంటున్నారు అనేది అది కూడా ఒక వాదన వస్తుంది.
ఇప్పుడు opposition Opposition అన్నప్పుడు they are doing their duty, let them do, right?
But what ever.
మేమైతే మా దగ్గర ఏంది రెస్పాన్సిబిలిటీ ఉంది, బర్డన్ ఉంది. బర్డన్ ఏ రూపంలో ఉంది అంటే ఆర్థికంగా వీక్ అయిన అప్పుల తెలంగాణ లాగా ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీకి మా బర్డన్ ఏంటంటే సిక్స్ గ్యారంటీస్ ఉన్నాయి. వాళ్ళు ఎన్నో గ్యారంటీలు చెప్తారు ఇప్పుడు four twenty, five hundred, six hundred అని. అవి వెయ్యి గ్యారంటీలు ఉన్నా సరే కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ ప్రజాపాలనకై ఫిలాసఫీతో వచ్చినప్పుడు తెలంగాణ ప్రజానికానికై ప్రతి ఒక్క ప్రామిస్ ఫుల్ఫిల్ చేస్తుంది. అందులో భాగంగానే మీరు చూడండి, లోన్ వీవర్షిప్ కావచ్చు, ఖరీఫ్ బోనస్ కావచ్చు, వరద వస్తే ten lakhs rupees per acre ఖమ్మంలో ఇవ్వడం కావచ్చు, రైట్? సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి టూ క్రోర్స్ ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ కావచ్చు, మైత్రి అని సపరేట్ క్లీనింగ్ ట్రాన్స్జెండర్కి కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరికి తెలంగాణ నవనిర్మాణ కోణంలోనే మూసి హైడ్రా కావచ్చు, ఫ్యూచర్ జనరేషన్కి కావచ్చు, అలా ఆర్థికంగా వీక్ అయిన తెలంగాణలో ఎయిటీ టూ థౌజండ్ కరోడ్ బయట నుంచి ఇన్వెస్ట్మెంట్ తీసుకురావడం కావచ్చు, తెలంగాణ కోసమై సదవిధాలుగా ఈ గవర్నమెంట్ పనిచేస్తుంది చేస్తుంది. ఇక్కడ able leadership ఉంది, క్రెడిబుల్ లీడర్షిప్ కూడా ఉంది.
Right
కానీ పవిత్రమైన అసెంబ్లీ ప్లేస్కి వెళ్ళి నేను సెషన్ని ఆపుతా, నేనేదో పిచ్చి పాట పాడతా అంటే ఎవరైనా రానియరు. అక్కడ rule break చేసినందుకు వాళ్ళకి అరెస్ట్ చేసి ఉంటారు.
right right welcome back to అండి. ఎస్, సో అసలు ఇది ఇదే విషయం పైన అటు బీఆర్ఎస్ కూడా ఏమనుకుంటుందో తెలుసు.